నమస్కారం, నా పేరు కోడూరు శ్రీనివాసరావు. మా విలేజ్ గాంధీనగర్, సంగెం మండలం, వరంగల్ డిస్టిక్. మొక్కజొన్నకి స్టార్టింగ్ విత్తనం వేసేటప్పుడు భూమిలో fertilizer వేసాను. దాని తర్వాత 30 డేస్కి ఒకసారి నానో 20% NANO UREA కొట్టాను iffco వారిది. మళ్ళీ ఇంకొకసారి 55 డేస్ ఆ టైంలో ఇంకొకసారి స్ప్రే చేశాను. ఇక నేను fertilizer అయితే దీనికి యూరియా అయితే ఏమీ వాడలేదు. దీని రిజల్ట్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అంతకుముందు ఇది 4% ఉండేది NANO UREA, తర్వాత ఇప్పుడు 20% వచ్చింది. చాలా 4 రెట్లు పర్సంటేజ్ పెంచడం వలన మంచి రిజల్ట్ ఉన్నది. గ్రోత్ కానీ కండె కానీ, మళ్ళీ ఏమంటే భూమి కూడా పాడు కాకుండా మన ఇది స్ప్రే వలన ఓన్లీ మొక్కల వరకే తీసుకున్నది, భూమి ఏమీ తీసుకోలేదు కాబట్టి భూమి కూడా సౌడు తేలకుండా, గడ్డి కూడా ఎక్కువ పడకుండా చాలా బాగున్నది. మా విలేజ్ని iffco వారు దత్తత తీసుకొని మాకు 25% సబ్సిడీ తోటి చాలా తక్కువ ధరలకే ఈ NANO UREA నేను స్ప్రే చేశాను. చాలా లేబర్ ఛార్జ్ కానీ ఏది తగలకుండా తక్కువ పెట్టుబడితోటి మంచిగా రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉన్నది. మా విలేజ్ తరపున, మా తరపున, రైతులందరి తరపున కూడా iffco వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.